ఆటో క్లెయిమ్ ఆటో క్లెయిమ్ పరిధి ఐదు లక్షలకు పెంచిన epfo, ఏడున్నర కోట్ల మందికి ప్రయోజనం. దేశంలో ఏడున్నర కోట్ల మంది సభ్యులకు ప్రావిడెంట్ ఫండ్ యాక్సెస్ను మరింత సులభతరం చేసేందుకు Employees Provident Fund Organisation E P F O advanced claim system కింద ఆటో సెటిల్మెంట్ పరిమితిని లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలకు పెంచింది. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మార్చి ఆరు నాటికి epfo రికార్డు స్థాయిలో రెండు పాయింట్ పదహారు కోట్ల ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లను నమోదు చేసింది. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో నమోదు చేసి ఎనభై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షలతో పోలిస్తే భారీ పెరుగుదల అయితే నమోదు చేసింది. తిరస్కరణ రేటు కూడా యాభై నుంచి ముప్పై లక్ష ముప్పై శాతానికి అయితే తగ్గినట్లు epfo ప్రకటించింది. ఇక లక్షలాది మందికి ప్రయోజనం కలిగించే ఉద్దేశంతో శ్రీనగర్లో జరిగిన epfo బోర్డ్ ఆఫ్ ట్రస్టీల నూట పదమూడు ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో ఈ ప్రతిపాదనలు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా ఆమోదించారన్నమాట. ఆటో మోడ్ సదుపాయాన్ని రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి ప్రారంభించారు. మూడు వేల ముప్పై నాలుగు మేలో ఈ పరిమితిని, అంటే మనకి ఇక్కడ ఇక్కడ రాంగ్ అయితే పడింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో ఈ పరిమితిని యాభై వేల నుంచి లక్ష రూపాయలకి అయితే పెంచారు. తాజాగా దీన్ని ఐదు లక్షలకైతే పెంచడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు. ఆటో క్లెయిమ్ పరిధిని ఏకంగా ఐదు లక్షల రూపాయలకి అయితే పెంచడం జరిగింది, ఆటోమేటిక్గా క్లెయిమ్ అవ్వడం అనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.